Welcome to Raj News. Congress ప్రభుత్వంపై మాజీ మంత్రి హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రజలపై కాంగ్రెస్ భారం మోపుతోందని ఆయన విమర్శించారు. కాంట్రాక్టర్లు బిల్లుల కోసం ధర్నాలు చేస్తున్నారని ఆయన అన్నారు. విద్యుత్ విధానంపై సీఎం రేవంత్ కు అవగాహనే లేదన్నారు. విద్యుత్ రంగంలో కుంభకోణానికి కాంగ్రెస్ తెరలేపిందన్నారు. ఈ విషయం బయటపెట్టినందుకే తనపై ఎదురుదాడి చేస్తున్నారన్నారు. ఎన్టీపీసీ ఇచ్చే తక్కువ ధర విద్యుత్ కాదని సొంతంగా పవర్ ప్లాంట్లు కడతామని అంటున్నారని ఆయన అన్నారు.
రాష్ట్రంలో కొత్తగా ఏర్పాటు చేస్తున్నటువంటి థర్మల్ విద్యుత్ ఉత్పత్తి కేంద్రాల వెనుక యాభై వేల కోట్ల రూపాయల స్కామ్ను బీఆర్ఎస్ పార్టీ బయటపెట్టింది. అయితే ఈ విషయం మీద గౌరవనీయులు భట్టి విక్రమార్క గారు, శ్రీధర్ బాబు గారు ప్రెస్ మీట్ పెట్టారు. చాలా విషయాలు మాట్లాడినారు. సరే, ఒక అడుగు ముందుకేసి తమ స్థాయిని దించుకునే విధంగా నన్ను పట్టుకొని అన్ఫిట్ ఫర్ పాలిటిక్స్ అనేటువంటి మాట భట్టి విక్రమార్క గారు నన్ను ఉద్దేశించి మాట్లాడారు. సరే, భట్టి విక్రమార్క గారు అన్నట్టు నేను అన్ఫిటే కావచ్చు. దేంట్లో అన్ఫిట్? నీలాగా ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఆర్థిక మంత్రిగా పనిచేసినప్పుడు ఇరవై శాతం ముప్పై శాతం కమిషన్లు తీసుకోవడం నాకు రాలేదు, దాంట్లో నేను అన్ఫిటే. మీరు మీరు బాగా ఫిట్. ఎలా? ఎందుకంటే మీ ఫిట్నెస్ బయటపడ్డది కదా. ఫైనాన్స్ డిపార్ట్మెంట్ చరిత్రలో ఏ రోజు కూడా కాంట్రాక్టర్లు వచ్చి సెక్రటరియట్లో ఆర్థిక శాఖ కార్యాలయం ముందు ధర్నా చేసిన చరిత్ర ఏ రోజన్నా ఉందా? ఈ రాష్ట్ర చరిత్రలో మన ఊరు మనబడి బిల్లులు ఇవ్వండి అని కాంట్రాక్టర్లు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ముందు ధర్నా చేశారా? నోరు బారేసుకోవడం చాలా సులువు భట్టి గారు. Give respect and take respect. ఇరవై నాలుగు గంటల నాణ్యమైన కరెంటును రైతుకు, పరిశ్రమలకు, గృహాలకు, పట్టణాలకు, పల్లెలకు ఇచ్చిన ప్రభుత్వం kcr ప్రభుత్వం. ఎవరు అన్ఫిట్? మీరా మేమా? Who is unfit? ఇవాళ స్కామ్ మీద మేము చెప్పాం, దాని మీద సమాధానం చెప్పారా? క్యాబినెట్ మీటింగ్ తర్వాత స్వయంగా క్యాబినెట్ బ్రీఫింగ్ లో మంత్రులే చెప్పారు, రాష్ట్రంలో రామగుండం, మక్తల్, పాల్వంచలో మూడు థర్మల్ విద్యుత్ కేంద్రాలు నెలకొల్పుతాం. క్యాబినెట్ బ్రీఫింగ్ లో మీరే చెప్పారు. మొన్న మేము ప్రశ్నించగానే తత్త తత్త అంటూ ఏ లేలే మక్తల్ కాదు కాదు మక్తల వేరే పెడతాము అని రెండు రోజుల్లోనే మాట మార్చినటువంటి చరిత్ర మీది. కాళేశ్వరం ప్రాజెక్టులో ఎనభై నాలుగు వేల కోట్లు కూడా ఖర్చు కాకముందే లక్ష కోట్ల అవినీతి జరిగిందని మీ రాహుల్ గాంధీ నుంచి మొదలుకుంటే మీ దాకా గల్లీ గల్లీకి పోయి చెప్పింది కదా. ఇవాళకి కూడా చెప్తున్నారు కదా, ఖర్చు అయిందే ఎనభై నాలుగు వేల కోట్లు దాటపోతే లక్ష కోట్ల అవినీతి జరిగిందని ఆనాడు అడ్డగోలుగా మాట్లాడినందుకు ముందు క్షమాపణ చెప్పండి. ఇవాళ మేమన్నది యాభై వేల కోట్ల అవినీతికి మీరు శ్రీకారం చుట్టారు. ఏ రూపాయి ఖర్చు లేకుండా, రూపాయి రాష్ట్ర ప్రభుత్వ పెట్టుబడి లేకుండా, అప్పులు లేకుండా, అప్పుల మీద వడ్డీలు లేకుండా మీరు ప్రతిపాదించిన రామగుండం థర్మల్ పవర్ స్టేషన్ కంటే కూడా తక్కువ ధరకే ఎన్టీపీసీ కరెంట్ ఇస్తుండగా ఈ అప్పులెందుకు, ఈ పెట్టుబడి ఎందుకు, ఈ ధర ఎక్కువ పెట్టి కరెంటు కొనుడెందుకు అని మేము సూటిగా ప్రశ్న వేశాం. దానికి సమాధానం ఇచ్చారా మీరు? You have no answer. మేము అడిగిన ప్రశ్నకి ఇవాళ సూటిగా మీరు సమాధానం చెప్పలేదు.